హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో badusha రెసిపీని చూపించబోతున్నానండి. టేస్టీగా జ్యూసీగా ఉండే ఈ బాదుషాలని ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ బాదుషాని చేయడానికి ముందుగా రెండు కప్పుల మైదా పిండిని తీసుకుంటున్నాను. మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక చిటికెడు సాల్ట్ని వేసుకోండి. పిండిలో బేకింగ్ పౌడర్ సాల్ట్ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు నెయ్యిని వేసుకుంటున్నాను. అలాగే ఇందులో హాఫ్ కప్ వాటర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు పిండిని చేత్తో కాకుండా స్పూన్తో ఇలా కలుపుకోవాలి. badusha చేయడానికి పిండిని చేత్తో గట్టిగా ప్రెషర్ పెడుతూ కలపకూడదు. ఇలా స్పూన్తో మెల్లగా అంతా కలిసేలాగా కలుపుకోండి. మనకిక్కడ రెండు కప్పుల మైదా పిండికి సగం కప్పు వాటర్, పావు కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. మీరు వాటర్ని ఎక్కువగా యాడ్ చేయకండి, సగం కప్పు సరిపోతుంది. ఇలా స్పూన్తో అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో పిండినంతా ముద్దలాగా ఒక దగ్గరికి కలుపుకొని బౌల్తో పిండిని కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత పిండిని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ చేయడానికి వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ని తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్పు షుగర్ని వేసుకుంటున్నాను. నార్మల్ స్వీట్ని ఇష్టపడేవారు వన్ అండ్ హాఫ్ కప్పు షుగర్ని వేసుకుంటే సరిపోతుంది. మీకు sweet కొద్దిగా ఎక్కువగా కావాలి అనుకుంటే టూ కప్స్ షుగర్ని వేసుకోండి. షుగర్ని ఎంతైతే తీసుకుంటారో అంతే ఈక్వల్ రేషియోలో వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కలర్ కోసం కొద్దిగా కుంకుమ పువ్వుని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలని పౌడర్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ షుగర్ సిరప్ని కరెక్ట్గా చేసుకోవాలి, లేదంటే షుగర్ సిరప్ పల్చగా ఉంటే మనం బాదుషాలు వేయగానే మెత్తగా అవుతాయి. అలాగే షుగర్ సిరప్ చిక్కగా అవుతే మనం బాదుషాలు వేసిన వెంటనే షుగర్ సిరప్ పీల్చుకోకుండా గట్టిగా అవుతాయి. ఇలా షుగర్ సిరప్ చేతివేళ్ళకి ఆయిల్ లాగా అతుక్కుంటే సరిపోతుంది. మీకు ఇంకొక మెథడ్ని చూపిస్తాను షుగర్ సిరప్ని చెక్ చేసుకోవడానికి. ఒక ప్లేట్ని తీసుకొని అందులో ఒక టూ డాట్స్ షుగర్ సిరప్ని పెట్టుకోండి. ప్లేట్ని ఇలా వంచి చూస్తే సిరప్ వెంటనే కింద పడిపోకుండా ఇలా మెల్లగా కారుతున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు బాదుషాలని చేయడానికి చేత్తో పిండిని ఒకసారి ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు పిండిని చాకుతో ఇలా హాఫ్గా కట్ చేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ముందు కలుపుకున్న విధంగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన badusha పొరలు పొరలుగా పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా వస్తాయి. ఈ విధంగా ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసుకోవాలి. చూడండి, మనకి పిండి ఇలా లేయర్స్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత పిండిని ఇలా ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. పిండిని ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత ఒక పార్ట్ని తీసుకొని ఇలా రోల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ని చేత్తో రబ్ చేసుకుంటూ గట్టిగా ప్రెస్ చేయకుండా badusha పైన క్రాక్స్ రాకుండా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా ఒక హోల్ని పెట్టుకోవాలి. ఇలా వన్ సైడ్ అయినా టూ సైడ్స్ అయినా మీకు నచ్చిన విధంగా పెట్టుకోండి. ఈ విధంగా అన్ని బాదుషాలని చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బాదుషాలని ఫ్రై చేయడానికి ఒక ప్యాన్లో ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక్కొక్క బాదుషాని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వాటిని తిప్పేసుకుంటూ రెండు సైడ్ల మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని గోరువెచ్చగా ఉన్న షుగర్ సిరప్లో వేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ బాదుషాలు షుగర్ సిరప్ని పీల్చుకొని లోపల జ్యూసీగా బయట క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఇంతే అండి, బాదుషాలు అయితే రెడీ అయ్యాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ badusha ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching this video and మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.